క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తపఃకాలంలో ఉన్నాం. 5వ వారంలో మనమున్నాం. సోమవారంలో ఉన్నాం. 34వ రోజులో మనమున్నాం. ఈనాటి సువిశేష పఠనాన్ని మనం పరిశీలించినట్లయితే యోహాను శుభవార్త 8వ అధ్యాయం 1వ వచనం నుంచి 11వ వచనం వరకు దేవుని వాక్యాన్ని మనం ఆలకించాం. 8వ అధ్యాయంలో మనము యేసుక్రీస్తును ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు, పరిసయ్యులు పరీక్షించడానికి రావడాన్ని మనం చూస్తూ ఉన్నాం. వ్యభిచారమున పట్టుబడిన ఒక స్త్రీని ప్రభు ముందుకు తీసుకొని వచ్చి ఈ స్త్రీ యొక్క పరిస్థితిని ప్రభు ముందుంచి ప్రభువుని పరీక్షించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజానికి పరిసయ్యులకు, ధర్మశాస్త్ర బోధకులకు, పెద్దలకు, ప్రధానార్చకులకు, యేసుక్రీస్తునకు మధ్య వాదోపవాదాలు 5వ అధ్యాయం నుండి ప్రారంభమయ్యాయి. అయితే 7వ అధ్యాయంకి వచ్చేసరికి ఈ పరిసయ్యులు, ప్రధానార్చకులు, పెద్దలు యేసుక్రీస్తుని విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళి ఆయనపై అనేక కుట్రలు చేసి చివరకు వాళ్ళు ఒక పన్నాగం పన్ని బంట్రోతులను పంపించి యేసుక్రీస్తును బంధించడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ బంట్రోతులు యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళి ఆయన యొక్క బోధలు విని ఆయనను గురించి గ్రహించుకొని వాళ్ళు ఆయన్ను బంధించకుండానే తిరిగి వచ్చేశారు. ఇక ఇదే సందర్భంలో నికోదేము అను ఒక ధర్మశాస్త్ర బోధకుడు ఈ పరిసయ్యులు, ప్రధానార్చకులు, పెద్దలు చేస్తున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించాడు. యేసుక్రీస్తు ధర్మశాస్త్రాన్ని పాటించడం లేదని, అతడు ధర్మశాస్త్రం పాటించడం లేదు కాబట్టి అతడు శిక్షార్హుడని వాదిస్తున్న ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు ఈనాడు అదే ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ధర్మశాస్త్రాన్ని లెక్క చేయకుండా అన్యాయంగా ఒక అమాయకుణ్ణి బంధించి శిక్షించడానికి కుట్రలు పన్నుతూ ఉన్నారు. అందుకే నికోదేము వారిని ప్రశ్నించాడు, మీరు ఏ విధంగా మన ధర్మశాస్త్రం చెబుతున్నట్లుగా ఒక వ్యక్తి యొక్క వాదన వినకుండా, అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అతనిని తనను తాను సమర్థించుకునే పరిస్థితి కల్పించకుండా బలవంతంగా ఒక వ్యక్తిని బంధించడానికి మన ధర్మశాస్త్రం అనుమతి ఇవ్వడం లేదు కదా, మరి అలాంటప్పుడు మీరు ఏ విధంగా యేసుక్రీస్తును బంధిస్తారని చెప్పి నికోదేము అక్కడ ఉన్నటువంటి ప్రధానార్చకులను, పెద్దలను, పరిసయ్యులను ప్రశ్నించాడు. ఇది జరిగిన తరువాత ఎప్పటిలానే యేసుక్రీస్తు గెత్సెమనే తోటకు వెళ్ళి ప్రార్థన చేసుకున్నట్లుగా మనకి యోహాను సువార్తకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. లూకా శుభవార్త 21వ అధ్యాయం 37, 38 వచనాలలో యేసుక్రీస్తు అలవాటు చొప్పున గెత్సెమనే తోటకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటాడనే విషయాన్ని మనకు వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఒక ప్రక్క క్రీస్తు ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళగా, ఇంకో ప్రక్క ఈ ప్రధానార్చకులు, పెద్దలు యేసుక్రీస్తును బంధించడానికి వాళ్ళ వాళ్ళ కుట్రలను సంసిద్ధం చేసుకుంటూ వాళ్ళు కూడా క్రీస్తును బంధించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ఆ రాత్రి ప్రార్థన ముగించుకున్న తరువాత దేవాలయంలోనికి వెళ్ళి దేవునికి ప్రజలు కానుకలు అర్పించేటటువంటి కోశాగారం వద్ద నిలబడి తన దగ్గరకు వచ్చేటటువంటి ప్రజలకు దేవుని గురించి బోధిస్తూ బోధ చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో ప్రధానార్చకులు, పెద్దలు, పరిసయ్యులు వ్యభిచారమున పట్టుబడిన ఒక స్త్రీని ప్రభు దగ్గరకు తీసుకువెళ్ళి ప్రభుని పరీక్షిస్తూ ఉన్నారు. నీవు చెప్పు, ఈమె వ్యభిచారమున పట్టుబడింది, మరి ఇప్పుడు ఈమెను ఏం చేయమంటావో నీవే నీ అభిప్రాయాన్ని వెల్లడి చేయమని ప్రభు ముందు ఈ సమస్యను ఉంచారు. నిజానికి వాళ్ళు యేసు ప్రభు ముందు ముందు నొయ్యి వెనక గొయ్యి అనేటటువంటి పరిస్థితిని కల్పించారు. వీళ్ళు పూర్వం లూకాశుభవార్త 20వ అధ్యాయం 21వ వచనం నుంచి 25వ వచనం వరకు మనం చూసినప్పుడు రోమీయులకు కైసరుకు పన్ను చెల్లించాలా వద్దా, నీ అభిప్రాయం ఏమి అని ప్రభుని ఇదే రీతిలో ముందు నొయ్యి వెనక గొయ్యి లాంటి పరిస్థితిని కల్పించి ప్రశ్నించారు. కానీ యేసుక్రీస్తు ఎంతో చాకచక్యంగా ఈ సమస్య నుంచి బయటపడ్డాడు. ప్రభువు ఆ పన్నులు చెల్లించే నాణాన్ని నాకు చూపించమని చెప్పాడు. వాళ్ళు ఆ నాణాన్ని తీసుకుని వచ్చి ప్రభుకు అందించారు. యూదులలో చలామణిలో ఉండేటటువంటి నాణాలు రెండు ఉన్నాయి. ఒకటి రోమియులు వాడేటటువంటి నాణాలు, అదేవిధంగా యూదుల దేవాలయములో, యెరూషలేము దేవాలయములో వాడేటటువంటి నాణాలు.
షెకెల్స్ అని వాటిని పిలిచేవాళ్ళు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు చెప్పింది ఏంటంటే, ఏ నాణం మీద అయితే కైసరు చక్రవర్తి యొక్క రూప నామధేయాలు ఉన్నాయో ఆ నాణాలని చక్రవర్తికి ఇవ్వమని, ఏ నాణాలైతే షెకెల్స్ అయితే దేవాలయంలో కానుకగా అర్పించాలో ఆ నాణాలను దేవునికి కానుకగా అర్పించండి అని క్రీస్తు సమాధానమిచ్చి అక్కడ పన్ను చెల్లించాలా చెల్లించొద్దా అన్నటువంటి ప్రశ్నకు ఏ విధంగానూ వాళ్లకు చిక్కుకోకుండా తప్పుకుంటూ ప్రభు సమాధానాన్ని ఇచ్చాడు. ఈ రోజున వ్యభిచారమున పట్టుబడిన స్త్రీ విషయంలో కూడా ప్రభు పరిస్థితి ముందు నొయ్యి వెనుక గొయ్యిలానే ఉంది. అయితే ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దల యొక్క ఉద్దేశం ఒకటే, మీరు ఆమెను పాపం చేసింది కాబట్టి రాళ్లతో కొట్టి చంపండి అని గాని ప్రభు అనుమతినిస్తే యేసుక్రీస్తు రోమీయుల యొక్క శాసనానికి విరుద్ధంగా నడిచిన వాడవుతాడు. ఆ రోజుల్లో యూదులు రోమీయుల చేతుల్లో బానిసలుగా ఉన్నారు. రోమీయుల యొక్క నియమం ఏమిటి అంటే, ఏ వ్యక్తికి కూడా ఒక బానిస మరణదండన విధించేటటువంటి అధికారం కలిగి లేడు. కాబట్టి బానిస ఎప్పుడు ఒక వ్యక్తిని చంపడానికి అర్హుడు కాదు. కాబట్టి మరణదండన విధించే అధికారం యూదులకు లేదని రోమీయులు చాలా బాహాటంగానే ప్రకటించారు. అది రోమీయులు విధించినటువంటి నియమం. మరి ఇలాంటి పరిస్థితిలో యేసుక్రీస్తే గనక ఈమెను రాళ్లతో కొట్టి చంపమని అనుమతినిచ్చినట్లయితే ఖచ్చితంగా రోమీయుల నియమానికి వ్యతిరేకంగా వెళ్ళి రోమీయుల యొక్క కోపానికి గురి అయ్యేవాడే. అందుకే మనము యేసుక్రీస్తుని బంధించి పిలాతు వద్దకు తీసుకుని వెళ్ళినప్పుడు 18వ అధ్యాయం 31వ వచనం 32వ వచనంలో మీరే వెళ్ళి ఆయనకు శిక్షణ విధించుకోండి అని పిలాతు అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు ప్రజలను ఎగదోస్తూ, ఎవరికి మరణదండన విధించే అధికారం మాకు లేదు, కాబట్టి నీవే అతనికి మరణదండన విధించాలంటూ పిలాతుపై ఒత్తిడి తెచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు వ్యభిచారమున పట్టుబడిన స్త్రీని మోషే చెప్పినట్లుగా రాళ్లతో కొట్టి చంపమని అంటే ఖచ్చితంగా ఒక బానిసకు మరణదండన విధించిన వాడిగా రోమీయుల యొక్క కోపానికి గురి అయ్యేవాడే. ఒకవేళ ఆమె చేసిన తప్పును కరుణతో క్షమించి విడిచిపెట్టమని చెప్పినట్లయితే మోషే ధర్మశాస్త్రం ప్రకారం వ్యభిచారమున పట్టుబడినటువంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి. మరి ఇప్పుడు యేసుక్రీస్తు ఆమెను విడిచిపెట్టమన్నాడు కాబట్టి అతడు ధర్మశాస్త్రానికి విరుద్ధంగా వెళ్ళాడు, మోషే యొక్క నియమాన్ని ఏ విధంగానూ గౌరవించలేదు, కాబట్టి ఇతడు మత నియమాలను ఏమాత్రం గౌరవించడం లేదని చెప్పి యేసుక్రీస్తు మీద వాళ్ళు నెపం మోపేవాళ్లే. ఈ విధంగా యేసుక్రీస్తు ముందు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో నిజానికి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు యేసుక్రీస్తును ఆ స్త్రీని ఇద్దరినీ కూడా పరీక్షిస్తున్నారు, తీర్పు తీరుస్తున్నారు. యేసుక్రీస్తు ఏమంటాడా, ఏమి అన్నా అతనిలో తప్పు పడదామని చూస్తున్నారు. అదే రీతిలో వ్యభిచారమున పట్టుబడిన స్త్రీని ఈమె తప్పు చేసిందంటూ ఆమెను నిందిస్తూ ఆమెను పరీక్షిస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ఇప్పుడు ఈ పరీక్షను తిరిగి పరిసయ్యుల మీద, ధర్మశాస్త్ర బోధకుల మీద, పెద్దల మీదకు మళ్ళిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, సరే, ఈమె వ్యభిచారమున పట్టుబడి తప్పు చేసింది, అయితే మీలో ఏ పాపము లేనివాడు ఈమె చేసినటువంటి ఈ తప్పుకు గాను ఈమెను మొట్టమొదటిగా శిక్షిస్తూ ఈమె మీదకు రాయి విసరమని చెప్పాడు. ఇప్పుడు పరీక్ష యేసుక్రీస్తు మీదో వ్యభిచారమున పట్టుబడిన స్త్రీ మీదో లేదు. ఆ స్త్రీని యేసుక్రీస్తు దగ్గరకు తీసుకుని వచ్చి పరీక్షించాలని చూచిన పరిసయ్యుల మీదకు, ధర్మశాస్త్ర బోధకులకు, పెద్దలకు ఇది గొప్ప పరీక్షగా మారింది. వాళ్ళు తమను తాము పరిశీలించుకొని తమ మీదే తీర్పును మరల్చుకొని చూడగా ఏ ఒక్కరికి కూడా అటు యేసుక్రీస్తును గాని ఇటు ఈ వ్యభిచారమున పట్టుబడిన స్త్రీని గాని పరీక్షించేటటువంటి, నిందించేటటువంటి ఏ హక్కు లేదని వాళ్ళు వాళ్ళు గ్రహించుకొని యేసుక్రీస్తును ఆ స్త్రీని అక్కడే వదిలిపెట్టి వాళ్ళ ఇళ్లకు తిరిగిపోయారు. యేసుక్రీస్తు క్రిందకు వంగి నేల మీద వ్రేలితో వ్రాయసాగడం మనం చూస్తూ ఉన్నాం. యూదుల ఆచారంలో చాలా పద్ధతులు దాగి ఉన్నాయి. పిలాతు యేసుక్రీస్తు విషయంలో ఇతని మరణదండనకు నాకు ఎలాంటి సంబంధము లేదు అని చెప్పడానికి ఒక పాత్రలో నీళ్లు తీసుకుని వచ్చి ఆ నీళ్లతో చేతులు కడుక్కుంటూ ఇతని మరణానికి నాకు ఎలాంటి సంబంధము లేదని ప్రకటించాడు. అతడు నీటితో చేతులు కడుక్కోవడం అంటే యేసుక్రీస్తుని యొక్క మరణానికి నాకు ఏ సంబంధము లేదని అర్థం.
ఈనాడు యేసుక్రీస్తు నేల మీదకు వంగి వ్రేలితో వ్రాయసాగాడు అని చెప్పి యోహాను మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దీని అర్థం ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి ఈ పరిస్థితిలోనికి నన్ను లాగవద్దని, నాకు ఈ పరిస్థితికి ఎలాంటి సంబంధం లేదని యేసుక్రీస్తు చెబుతున్నట్లుగా అక్కడ ఉన్నటువంటి యూదులకు చాలా స్పష్టంగానే అర్థమయ్యింది. అయితే అక్కడున్న ఏ ఒక్కరూ కూడా ఆ వ్యభిచారమున పట్టుబడి గొప్ప నేరస్తురాలిగా, పాపాత్మురాలిగా పరిగణించి ప్రభు దగ్గరకు తీసుకొచ్చిన ఆ స్త్రీ మీద మొట్టమొదట రాయి వేయగలిగినటువంటి స్థితి కానీ అలాంటి అర్హత కానీ మాకు లేదని ప్రతి ఒక్కరూ గ్రహించి అక్కడ నుండి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ఆమెను, అమ్మా, వీరందరూ ఎక్కడ, ఎవరూ నిన్ను శిక్షించలేదా అని ప్రశ్నించాడు. లేదు ప్రభు అని ఆమె సమాధానమిచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఈ సందర్భంలో కనీసం ఆమె కన్నులలోనికి చూడడానికి కూడా ఇష్టపడక అతడు నేలపై వ్రేలితో వ్రాయసాగడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒక తప్పులో చిక్కుకున్నటువంటి ఒక వ్యక్తిని అతని కళ్ళల్లోనికి కళ్ళు పెట్టి చూడడం అంటే అతనికి మరింత అవమానాన్ని కలిగించడమే. ఇంతటి తప్పుతో వ్యభిచారమున పట్టుబడి ప్రభు ముందుకు తీసుకురాబడినటువంటి ఆ స్త్రీ మీద యేసుక్రీస్తు ఎంతటి కనికరాన్ని చూపించాడంటే కనీసం ఆమె కళ్ళల్లోనికి కళ్ళు పెట్టి చూచి ఆమెను అవమానించడం, బాధించడం ఏమాత్రం ఇష్టం లేని యేసుక్రీస్తు ఆ కారుణ్యమూర్తి నేలపైకి వంగి వ్రేలితో వ్రాయసాగడం ప్రారంభించాడు. ఇంతగా ఆమెను ఏమాత్రము బాధించకుండా, అవమానించకుండా ఆమెపై అంత కనికరాన్ని, ప్రేమను చూపించిన ఆ కారుణ్యమూర్తి యొక్క కనికరము నిజంగా మనమందరం కూడా గుర్తించవలసింది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అంటూ ఉన్నాడు, వారెవరూ నన్ను శిక్షించలేదు ప్రభు అని ఆమె చెప్పగా, నేనును నిన్ను శిక్షించను, ఇక వెళ్ళి పాపము చెయ్యకుము అని ప్రభు చెప్పాడు. నేనును నిన్ను శిక్షించను అనగా ఇక్కడ ఏ పాపము లేనివాడై నిన్ను శిక్షించగలిగి మొట్టమొదట నీ మీద రాయి వేయగలిగినటువంటి వాడను నేనే, కానీ నేనును నిన్ను శిక్షించను అని చెప్పి స్పష్టంగా ప్రభు పలకడాన్ని మనం చూస్తూ ఉన్నాం. 46వ వచనం మనం చూచినప్పుడు, మీలో ఎవడు నాపై పాపదోషణమును ఆరోపింపగలడు? నేను సత్యము పలికినను మీరు ఎలా నన్ను విశ్వసింపరు అని చెప్పి ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. అనగా మీలో ఎవడైనా నాపై దోషారోపణ చేయగలిగిన వాడున్నాడా అంటూ ప్రశ్నిస్తున్నాడు. నిజమే, యేసుక్రీస్తే ఏ దోషము ఏ పాపము లేనివాడు. అయినా ఆమె మీద ఎంతో కనికరాన్ని చూపించి ఆమెను శిక్షించకుండా విడిచిపెట్టాడు.
కానీ ప్రభువు నీవు ఇక పాపము చేయకుము అని చెప్పాడు. చూడడానికి ఈ మాట చాలా మధురంగా అనిపించినా నిజానికి ప్రభు ఆమెను హెచ్చరించాడు. ఈనాడు నీవు పాపము నుండి కడగబడి దేవుని క్షమాపణను పొంది నూతనమైన జీవితానికి నడిపించబడుతూ ఉన్నావు. అయితే నీవు చేయాల్సింది ఇంకా మరలా ఎన్నడూ పాపము చేయకుండా పవిత్రంగా జీవించి ఇలాంటి శిక్షను నీ మీదకు కొని తెచ్చుకోకుండా జాగ్రత్తగా బ్రతకమని ఆమెను హెచ్చరిస్తూ ప్రభు పంపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఎంతటి కనికరాన్ని, ఎంతటి ప్రేమను ఆ వ్యభిచారమున పట్టుబడిన స్త్రీ మీద చూపించాడో మనం చూచినప్పుడు చాలా ఆశ్చర్యపోతాం. ప్రియ దేవుని బిడ్డ, నీవు నేను కూడా అందరము ఇలాంటి పాపపు స్థితిలో ఉన్న వాళ్ళమే. అలాంటి పాపమనే దాస్యంలో మనమందరం చిక్కుకొని ఉండగా ఆ పాపమనే దాస్యం నుండి మనల్ని విడుదల చేసి మనల్ని స్వతంత్రులనుగా చేయగలిగిన వాడు యేసుక్రీస్తు ఒక్కడే. 36వ వచనంలో మనం చూస్తున్న కుమారుడు మేము స్వతంత్రులను చేయును అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనం యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాప హృదయంతో నూతన జీవితాన్ని మనం ప్రారంభించి పాప సంకీర్తనము చేసి పవిత్రమైనటువంటి దివ్య పూజలో పాలు పంచుకొని క్రీస్తు శరీర రక్తాలను, ఆ పవిత్రమైన దివ్య సత్ప్రసాదాన్ని, ఆ నిత్య జీవమిచ్చే ఆహారాన్ని భుజించి ఒక నూతనమైనటువంటి పవిత్రమైనటువంటి జీవితాలు జీవిస్తూ పాపము చేయకుండా జాగ్రత్తగా బ్రతకవలసినటువంటి బాధ్యతను కలిగి ఉన్నాము అన్న సత్యాన్ని ఈనాడు ఈ సువిశేషం మనకి తెలియచేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం ఎంతవరకు క్రీస్తుని యొక్క క్షమాపణను పొందడానికి, క్రీస్తునిలో నూతన జీవితం జీవించడానికి ఆయన కారుణ్యాన్ని, కృపను మన జీవితంలో అనుభవించి ఆ కారుణ్యానికి కృపకు తగ్గ జీవితాలు జీవించడానికి మనం ముందుకొస్తున్నాము. మనల్ని మనం ఆలోచించుకొని ఆ కారుణ్యమూర్తి, కనికరమూర్తి మన పాపములను క్షమించి మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా, దేవుని బిడలగా మార్చినటువంటి ఆ కృపామయుని యొక్క జీవితానికి, బోధలకు బద్దులమై ఆయనే మార్గము, సత్యము, జీవం కావున ఆయన్ను అనుసరించి మన జీవితాలను ధన్యం చేసుకున్న ఆ కనికరమూర్తి తన కారుణ్యంతో, కృపతో మనల్ని నింపి మనల్ని మన కుటుంబాలను కాచి కాపాడునుగాక. ఆమేన్.